ఉక్రెయిన్ యుద్ధం భీకరంగా మారుతుంది. మొన్న ఉక్రెయిన్ చేసిన డ్రోన్ల దాడికి నిన్న రష్యా ప్రతీకారం తీర్చుకుంది. ఉక్రెయిన్ నగరాలపై విరుచుకుపడింది. అయితే ఈ యుద్ధం ఇప్పుడు కీలక మలుపును తీసుకుంటుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే జర్మనీతో పాటు పలు నాటో దేశాలు భారీగా బంకర్లను సిద్ధం చేసుకుంటున్నాయి. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను పటిష్టం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఆసుపత్రుల్లో పడుకలను ఎమర్జెన్సీ చికిత్సకు సిద్ధం చేస్తున్నాయి. నిజంగానే యూరోప్ దేశాలు యుద్ధానికి సన్నద్ధమవుతున్నాయా? ఉక్రెయిన్ యుద్ధంలోకి జర్మనీ ఎంట్రీ ఇస్తుందా? యూరోప్ లో తాజా పరిణామాలు ఎలా ఉన్నాయి? Let's watch.
రష్యాతో యుద్ధానికి జర్మనీ సిద్ధమైందా? బంకర్ల బూజు దులుపుతున్న దేశమేది? ల్యాండ్ మైన్ డీల్కు పోలాండ్ బై చెప్పిందా? ఉక్రెయిన్ యుద్ధం కొత్త మలుపులు తిరుగుతోంది. ఒకవైపు ఉక్రెయిన్పై రష్యా భీకర దాడులకు దిగుతోంది. అదే సమయంలో నాటో దేశాలు మాత్రం రక్షణ వ్యవస్థల్ని పటిష్టం చేసుకునే దిశగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచ యుద్ధం స్థాయిలో ఏర్పాట్లు సాగుతున్నాయి. యుద్ధం నెక్స్ట్ లెవెల్కు వెళుతుందన్న భయాందోళనలు యూరోప్ను వెంటాడుతున్నాయి. ఐరోపాలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా పేరున్న జర్మనీ యుద్ధం ఏర్పాట్లలో తలమునకలవుతున్నది. పౌరుల రక్షణ విధానాల్ని బెర్లిన్ వేగవంతం చేస్తోంది. పాత బంకర్లను బూజు దులుపుతోంది. మెట్రో టన్నెళ్లను, భూగర్భ గ్యారేజీలను షెల్టర్లుగా మారుస్తోంది. ప్రస్తుతం ఉన్న బంకర్లలో సుమారు పది లక్షల మంది తలదాచుకునే అవకాశం ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అయితే ఈ బంకర్లు జర్మనీ ప్రజలకు ఏమాత్రం సరిపోవు. ఎందుకంటే ఈ యూరోపియన్ కంట్రీ మొత్తం జనాభా ఎనిమిది కోట్ల నలభై లక్షలు. ప్రస్తుతానికి జర్మనీ ఐదు వందల ఎనభై భూగర్భ షెల్టర్లను సిద్ధం చేసింది. ఇందులో నాలుగు లక్షల ఎనభై వేల మంది తలదాచుకోవచ్చని తెలుస్తోంది. ఈ లెక్కను చూస్తే జర్మనీ మొత్తం జనాభాలో కేవలం ఒక శాతం మంది కూడా ఈ షెల్టర్లు సరిపోవన్నమాట. అయితే రష్యాతో పూర్తిస్థాయి యుద్ధం ఉండదని జర్మనీ పౌర రక్షణ విభాగం అధిపతి వెల్లడించారు. నిజానికి నాటోకు జర్మనీ ఆయుధ సరఫరా హబ్బుగా మారింది. ఈ నేపథ్యంలో జర్మనీలోని పలు ప్రాంతాలపై రష్యా దాడులు చేసే అవకాశం ఉందన్న అంచనాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే ఆసుపత్రుల్ని కూడా బెర్లిన్ సిద్ధం చేస్తోంది. నిత్యం వెయ్యి మందికి చికిత్స అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ యుద్ధమే వస్తే అత్యవసరంగా చికిత్స అందించాలన్నదే ఈ ఏర్పాట్ల వెనుక ఉన్న ప్లాన్. ఎమర్జెన్సీ అలర్ట్లు, ఎయిర్ రైడ్ సైరన్లు, కంపల్సరీ మిలిటరీ సర్వీస్ చేయాలన్న విధానాలపై ఇప్పుడు జర్మనీలో జోరుగా చర్చ జరుగుతోంది. యూరోప్లోనే బలమైన ఆర్మీని నిర్మిస్తామని ఇటీవల జర్మనీ ఛాన్సలర్ వెల్లడించాడు. నిర్బంధ సైనిక సేవను పునరుద్ధరిస్తున్నట్టు జర్మనీ రక్షణ మంత్రి ప్రకటించాడు. నిజానికి నిర్బంధ సైనిక సేవను రెండు వేల పదకొండులో బెర్లిన్ ఎత్తేసింది. జర్మనీ ఒకటే యుద్ధ సన్నాహకాల్లో ఉందనుకుంటే పొరపాటు. నాటో దేశాలన్నీ గతంలో కంటే అత్యంత వేగంగా ఆయుధాలను సమీకరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం ప్రపంచంలోనే మిలిటరీకి ఎక్కువగా నిధులు వెచ్చిస్తున్న దేశాల్లో జర్మనీ నాలుగో స్థానంలో ఉంది. మిలిటరీకి అత్యధికంగా బడ్జెట్ను కేటాయించే దేశాలు మొదటి స్థానంలో అమెరికా, రెండో స్థానంలో చైనా, మూడో స్థానంలో రష్యా ఉన్నాయి. నాటో సభ్య దేశాలు రక్షణ కోసం ఏటా లక్ష యాభై వేల కోట్ల డాలర్లు కేటాయిస్తున్నాయి. ఇందులో మూడింట ఒక వంతు యూరోప్ వాటా ఉంటుంది. పాశ్చాత్య దేశాలు భయాందోళనలకు గురవుతున్నాయని రష్యా ఎద్దేవా చేస్తోంది. నాటో దురాక్రమణకు సిద్ధమవుతోందని క్రెమ్లిన్ ఆరోపించింది. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పటిష్టం చేసేందుకు వ్యయాన్ని నాలుగు వందల శాతానికి అమెరికా నాయకత్వంలోని నాటో వెచ్చిస్తోంది. కానీ రష్యాకు సమీపంలో ఉండే నాటో దేశాల్లో మాత్రం ఎక్కువ ఆందోళన కనిపిస్తోంది. మాస్కో సేనలు దాడి చేసే వరకు ఆగలేమంటున్నాయి. రష్యా బెలారస్తో సరిహద్దు పంచుకుంటున్న పోలాండ్ అన్ని రకాలుగా యుద్ధానికి సన్నద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో డిఫెన్స్ కోసం ఏకంగా జీడిపిలో ఐదు శాతం కేటాయిస్తోంది. ఇది పోలాండ్ తీసుకున్న అత్యంత కీలకమైన నిర్ణయంగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా నాటో దేశాలు జీడిపిలో రెండు శాతం రక్షణకు కేటాయించడానికి కింద మీద పడుతున్నాయి. ప్రస్తుతం పోలాండ్ రక్షణ కోసం జీడిపిలో నాలుగు పాయింట్ ఏడు శాతం కేటాయిస్తోంది. నిజానికి ఐదు లక్షల మందితో కూడిన స్ట్రాంగ్ సైన్యాన్ని నిర్మించాలి అన్నది వార్సా లక్ష్యం. అందులో భాగంగానే మొత్తం యువతకు సైనిక శిక్షణను ఇప్పటికే వార్సా ప్రారంభించింది. అంతేకాదు, రష్యా సరిహద్దులోని కంచెను నిర్మించేందుకు మొత్తం రెండు వందల కోట్ల డాలర్లు పోలాండ్ కేటాయించింది. గత నెలలో ఒట్టావా ఒప్పందం నుంచి కూడా వార్సా తప్పుకుంది. ల్యాండ్ మైన్ల వినియోగాన్ని నిషేధిస్తూ నూట అరవై ఐదు దేశాలు కలిసి ఒట్టావాలో కుదుర్చుకున్న డీల్నే ఒట్టావా ఒప్పందం అంటారు. అయితే ఈ ఒప్పందంలో major super powers Russia, America మాత్రం సంతకాలు చేయలేదు. రష్యా దాడులు చేస్తుందన్న భయం నేపథ్యంలోనే ఒట్టావా ఒప్పందం నుంచి పోలాండ్ తప్పుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం పోలాండ్ ఇరవై లక్షల మంది ఉక్రెయిన్ శరణార్థులకు ఆశ్రయమిస్తోంది. దీంతో రష్యా ఆగ్రహంగా ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కొనేందుకు పోలాండ్ సన్నద్ధమవుతోంది. పోలాండ్ తరహాలోనే మరో మూడు నాటో దేశాలు కూడా యుద్ధ భయంతో వణుకుతున్నాయి. ఆ మూడు దేశాలు లిథువేనియా, లాత్వియా, ఎస్టోనియానే. ఈ నాటో దేశాలు కూడా మందుపాత్రల ఒప్పందం నుంచి తప్పుకున్నాయి. ఎందుకంటే శత్రువుల దండయాత్రను అడ్డుకోవడానికి మందుపాత్రలు అత్యంత కీలకమైనవి. ఇక మరో ఉత్తర యూరోపియన్ కంట్రీ ఫిన్లాండ్కు రష్యాతో పదమూడు వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఈ దేశం కూడా తమ రక్షణ బడ్జెట్ను జీడిపిలో మూడు శాతానికి పెంచింది. అంతేకాదు, బాంబ్ షెల్టర్లను భారీగా నిర్మించుకుంటోంది. దీనికి కారణం ఫినిష్ సరిహద్దుల్లో వంద కిలోమీటర్ల దూరంలో రష్యా పెద్ద ఎత్తున మిలిటరీ బేసులు ఏర్పాటు చేస్తోంది. మరోవైపు యునైటెడ్ కింగ్డమ్ పన్నెండు అణు జలాంతర్గాములను మోహరించింది. మరో ఆరు బ్రిటన్ మందుగుండు సామగ్రి ఫ్యాక్టరీలు నిరంతరం పనిచేస్తున్నాయి. యుద్ధానికి దేశాన్ని సన్నద్ధంగా ఉంచుతోన్నట్టు బ్రిటన్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ ఇటీవల వెల్లడించారు. నిజానికి రష్యా దురాక్రమణ భయం యూకేను వెంటాడుతోంది. ఈ నేపథ్యంలో నాటో దేశాలు మరిన్ని ఆయుధాలను సమకూర్చుకునేందుకు యత్నిస్తున్నాయి. అంతేకాకుండా యూరోప్ దేశాలు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని ఐదంచెలుగా విస్తరించాలని నాటో కోరింది.
ఈ నెల చివర్లో హేగ్లో నాటో శిఖరాగ్ర సదస్సు జరగనుంది. అమెరికా ఆయుధాలపై ఆధారపడకుండా మందుగుండు సామగ్రి, రక్షణ ఉత్పత్తుల నిల్వపై ఒక లక్ష్యాన్ని యూరోపియన్ దేశాలు నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. నిజానికి రష్యాను ఎదుర్కొనేందుకు యూరోప్ దేశాలు ప్లాన్లు వేస్తున్నాయి. కానీ అమెరికా చూపు మాత్రం ఇక్కడ లేదు. అగ్రదేశం డ్రాగన్ కంట్రీపై కన్నేసింది. ఈ వారాంతం సింగపూర్లో అమెరికా రక్షణ కార్యదర్శి మాట్లాడాడు. బీజింగ్ నుంచి రాబోయే ముప్పు గురించి ముందే హెచ్చరికలు జారీ చేశాడు. రష్యా కంటే అమెరికా ఎక్కువగా ఇండో పసిఫిక్ ప్రాంతంపై దృష్టి సారించింది. ముఖ్యంగా నెక్స్ట్ యుద్ధం అంటూ వస్తే అది తైవాన్దే అవుతుందని అమెరికా అంచనా వేస్తోంది. దీనిపై ఇప్పటికే అమెరికా ఓ అవగాహనకు వచ్చింది. నిజానికి తైవాన్ ఆక్రమణకు డ్రాగన్ కంట్రీ సర్వశక్తుల్ని ఒడ్డేందుకు సిద్ధమైపోతోంది. గతంలో కంటే వేగంగా నిర్మాణాలను చేపడుతోంది. ప్రస్తుతం ప్రపంచంలోనే అతి పెద్ద నావిక దళం ఉన్న ఏకైక దేశం డ్రాగన్ కంట్రీనే. కమ్యూనిస్ట్ కంట్రీ హైపర్సోనిక్ మిసైళ్లు, ఏఐ రంగాల వార్ఫేర్లో భారీ పురోగతిని సాధించింది. తైవాన్ సమీపంలోనే ఎక్కువగా సైనిక స్థావరాల్ని బీజింగ్ సిద్ధం చేసుకుంటోంది. దక్షిణ చైనా సముద్రంలో బీజింగ్ తన ఉనికిని విస్తరించాలని యోచిస్తోంది. ఇక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ప్రపంచ సంఘర్షణకు దారితీసే ప్రమాదం ఉందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అందుకే ఈ ప్రాంతంపైనే అమెరికా ఎక్కువగా దృష్టి సారించింది. సో తదుపరి యుద్ధం తైవాన్దా లేక ఉక్రెయిన్ యుద్ధంలోకి యూరోప్ ఎంట్రీ ఇస్తుందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.